అందరికీ నమస్కారం. ఈరోజు మనం నా గుణింతం నేర్చుకుందాము, సరేనా? చక్కగా నేర్చుకోండి. నా రాస్తే నా, ఎందుకంటే అణాకి తలకట్టు ఉండదు కాబట్టి, సరేనా? నాకు దీర్ఘమిస్తే నా, నాకు గుడిస్తే నీ, నాకు గుడి దీర్ఘమిస్తే నీ, నాకు కొమ్మిస్తే ను, నాకు కొమ్ము దీర్ఘమిస్తే నూ, నాకు రూత్వమిస్తే నృ, నాకు రూత్వన దీర్ఘమిస్తే నృ, నాకేత్వమిస్తే నే, నాకేత్వన దీర్ఘమిస్తే నే, నాకైత్వమిస్తే నై, నా కోత్వమిస్తే నో, నా కోత్వన దీర్ఘమిస్తే నో, నాకు అవత్వమిస్తే నౌ, నాకు సున్నా పెడితే నం, నాకు రెండు సున్నాలు పెడితే నాహా. శ్రద్ధగా చక్కగా చదువుకోండి, రాసుకోండి, సరేనా? రేపు తాగుణింతంలో మళ్ళీ కలుస్తాను. ధన్యవాదములు. జై హింద్. ఇంకో విషయం ఏమిటంటే, ఎవరికైనా తెలుగు నేర్చుకోవాలి అనే ఆసక్తి ఉన్నవాళ్ళు స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కు కాల్ చెయ్యగలరు. నా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీ అందరికీ నా ఛానల్ చూసినందుకు కృతజ్ఞతలు. జై హింద్.